2024లో ఏప్రిల్ 9న ఉగాది పండుగ రాబోతుంది. తెలుగు ప్రజలు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. కోయిల కుహూ కుహూ రాగాలు విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది కొత్త తెలుగు సంవత్సరం ఇదే రోజు ప్రారంభమవుతుంది. అలాగే తెలుగు నెలలు ప్రారంభమయ్యేది కూడా ఉగాది పండుగతోనే. అందుకనే మొదట్లో యుగాది అని పిలిచేవారు, కానీ అదే కాలక్రమేణా ఉగాది అయ్యింది. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన రోజునే ఉగాది అని పిలుస్తారు. ఆ రోజు బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించాడు. యుగానికి ఆరంభమని ఆ రోజున యుగాది అని ఉగాది అని పిలుస్తూ వస్తున్నారు. ఈరోజు తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాలు జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా కొనసాగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఆడవాళ్ళు ఉగాదిలోపు చేతికి ఈ రంగు గాజులు ఉంటే తీసివేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాల పాలవుతారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి కష్టాలు వస్తాయి. కనుక ఉగాది వచ్చేలోపు చేతికి ఈ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా ఉంటాయి, కానీ వీటిని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ముఖ్యంగా మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌందర్యానికి సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక శుభాలను అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. చిన్నపిల్లలకు నల్లటి గాజులు ఎందుకు వేస్తారు అంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండేందుకు, దోషాలు ఉంటే తొలగిపోయేందుకు వేస్తారు. ఇక పెళ్ళి అయిన ఆడవారు గాజులు ఎందుకు వేసుకుంటారు అంటే అది వాళ్ళ ఐదోతనానికి నిదర్శనం. ముత్తైదు అంటే ఖచ్చితంగా గాజులు వేసుకోవాల్సిందే. స్త్రీలు ఎవరైతే వేసుకున్న గాజులను పగిలిపోకుండా చూసుకుంటారో వాళ్ళు తమ ఇంటి వ్యవహారాలను జాగ్రత్తగా చూసుకుంటారని అర్థం. అలాగే కొందరు మట్టి గాజులు వేసుకుంటారు. మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువుతనాన్ని సూచిస్తుంది. శరీరంలో వేడి ఉన్నా కూడా మట్టి గాజులు లాగేసుకుంటూ ఉంటాయి. అందుకే వేడి ఎక్కువగా ఉన్న మహిళలు మట్టి గాజులు వేసుకుంటే వేడి తగ్గిపోతుంది. దీంతో ఆరోగ్యం బాగుంటుంది.
హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పినా, ఋతుక్రమం సరిగ్గా రాకుండా ఉన్న మట్టి గాజులు వేసుకుంటే ఆ సమస్య తగ్గిపోతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే మట్టి గాజుల వల్ల మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది, నెగిటివ్ ఆలోచనలు రావు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొందరు మహిళలు తమ భర్త బ్రతికి ఉన్నంత కాలంలో గాజులు అస్సలు తీయరు. కొందరు లోహాలతో చేసిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. ఏ గాజులు వేసుకున్నా అది తమ వైవాహిక జీవితం బాగుండాలని, తమ ఆరోగ్యం బాగుండాలని, తమ భర్త పిల్లలు బాగుండాలని వేసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఆడవారు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలి. పట్టీలు పెట్టుకోవాలి, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, బంగారు చెవిదిద్దులు ధరించాలి. బంగారు గాజులు కూడా ధరించవచ్చు, కానీ కేవలం బంగారు గాజులు ధరించకూడదు. బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకోకపోయినా తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పక మట్టి గాజులు ధరించాలి. కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు వేసుకుంటేనే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు గ్రీన్ కలర్, ఎల్లో కలర్ లేదా పింక్ కలర్లో ఉండే గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులను ఆడవారు ధరిస్తే సుమంగళీతత్వం కలుగుతుంది. భర్తకు పనులన్నింటిలో కూడా మంచి విజయం లభిస్తుంది. భర్త వృత్తి ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తాడు. సొసైటీలో మంచి పేరు వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ఆడవారు ఉగాది రోజు గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, పింక్ కలర్లో ఉండే గాజులు కానీ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు మరియు మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడూ కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకుని ఉంటే ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసివేయాల్సిందే. ఈ రంగులో ఉన్న మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అరడజను మట్టి గాజులు ధరించండి. అంటే రెండు చేతులకు కలిపితే అరడజను గాజులైనా సరే ఉండాలి. అరడజను కన్నా ఎక్కువైనా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకూడదు. ఉగాది రోజు ఇలా మట్టి గాజులు ధరిస్తే శుభాలు జరుగుతాయి. గాజులు వేసుకోవడం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. గాజులు ధరించడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉగాది రోజు గాజుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఆది అనగా మొదలు, ఉగాది అనగా ప్రపంచ జన్మ ఆయుష్లకు మొదటి రోజు కనుక అది ఉగాది అయింది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనములు అని ఈ యుగానికి ఆది ఉగాది అయింది. భారతీయ సంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. శశిర ఋతువు ఆకురాలు కాలం. శశిరం తర్వాత వసంతం వస్తుంది. వసంత ఋతువులో చెట్లు చిగురించి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిల కుహు అని పాడుతూ ఉంటాయి. ఉగాది రోజు నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట, పొద్దున్న లేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి పండుగకు ప్రత్యేకమైనది షడ్రుచులు అనగా తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అని 6 రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఉగాది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాలలో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుగుట ఆనవాయితీగా వస్తుంది. సంవత్సరంలోని మంచి చెడులను, ఆదాయ ఫలాలను తెలుసుకొని దానికి అనుగుణమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టత చూపుతూ ఉంటారు. ఇలా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఉగాది సంప్రదాయం రైతులను గౌరవించే వేడుకగా చెప్పడం జరిగింది. రైతులతో పాటుగా తెలుగువారు ప్రతి ఒక్కరూ కూడా తమదిగా భావించే పండుగ ఉగాది. ఈ పర్వదినం ప్రకృతి పరంగా చూస్తే కొత్త మార్పులు కూడా ఉగాది రోజు నుంచే ప్రారంభమవుతాయి. కోయిలలు కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతాయి. పల్లెలు మామిడి పిందెలు, వేపపూత అంతకంటే ఉత్సాహంగా కోయిల కుహు కుహు రాగం ఆనందంగా రారమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇలా పరిమళాలతో భావించే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. అన్ని కర్మలకు మనసు మూలమని గ్రహించిన తెలుగువారు దానికి అధిపతి అయిన చాంద్రమానాన్ని ప్రమాణంగా స్వీకరించి ఉగాదిని చేసుకోవడం ఆనవాయితీగా వచ్చింది. దీనివల్ల కాలాన్ని లెక్కించడానికి వీలవుతుందని పురాతన కాలంలో పండితులు నిర్ణయించారు. లక్ష్మీ కటాక్షానికి, విజయ సాధనకు నిత్యం చైతన్యంతో ఉండాలి. జీవులకు ఈ చైతన్యాన్ని ఉగాది శోభ అందజేస్తుంది. ఉగాది వేళ గడియలు, గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైన ఏడాదిలో నివసిస్తూ ఉంటాయి.
ఉగాది రోజు తప్పనిసరిగా అందరూ కూడా ఉగాది పచ్చడి చేసుకొని తినాలి. అలవాటు ఉన్నా లేకపోయినా అందరూ కూడా ఈరోజు ఉగాది పచ్చడి తినాల్సిందే. ఎందుకంటే ఈ పచ్చడి ఆరోగ్యప్రదాయని. మనం ఉప్పు కారం పులుపు ప్రతిరోజు తింటూనే ఉంటాం కనుక ఉగాది రోజు చేదు మరియు తీపి కలగలిపిన అంటే వేప పువ్వు మరియు బెల్లం కలిపి చేసిన ఉగాది పచ్చడిని తప్పక తినాలి. ఉగాది పచ్చడిలో బెల్లాన్ని మరియు వేప పువ్వులు తప్పక వేయాలి. జీవితం అంటే చేదు తీపిల కలయిక. వీటితో పాటు ఎన్నో రుచులు ఉంటాయి. ఎన్ని రకాల రుచులు ఉన్నా వాటన్నిటినీ కూడా డామినేట్ చేసేది ఈ రెండే కనుక ఉగాది పచ్చడిలో తప్పక వేప పువ్వు అలాగే బెల్లాన్ని వేయాలి. ఈ సీజన్లో వేప పూత తినడం వలన తట్టు అమ్మవారు వంటి వ్యాధులు దరి చేరకుండా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా ఈ ఉగాది పచ్చడి చాలా మంచిది. వసంతకాలంలో ఎంత ఎక్కువగా వేప పూత తింటే అంత మంచిది. అన్నంలో కలుపుకొని కూడా తినవచ్చు. అంటే వేపపూతను ఎండబెట్టి కొంచెం నెయ్యిలో జీలకర్రను వేయించి ఎండబెట్టిన వేపపూతను కలిపి దూరగా వేయించి చిటికెడు ఉప్పు వేసి దానిలో అన్నం కలిపి కుటుంబంలో అందరూ కూడా ఒక్కో ముద్ద తినవచ్చు. వేపగాలిని పీల్చండి. అంటే వేప చెట్ల కింద కూర్చొని ఈ సమయంలో వచ్చే రోగాలన్నీ కూడా వేపగాలే అడ్డగిస్తుంది. అలాగే ఈరోజు తప్పకుండా కొత్త వస్త్రాలను ధరించండి. ఉగాది రోజు సాధారణంగా రకరకాల పిండి పదార్థాలు తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కానీ ఏ నైవేద్యాలు చేసినా పరగడుపున ఉగాది పచ్చడిని తిని ఆ తర్వాత ఏమైనా తినాలి. సంవత్సరపు తొలి దినం కనుక ప్రశాంతంగా, ప్రేమగా, ఆపేక్షంగా జీవితం పట్ల ఆప్యాయతతో హాయిగా పండుగ చేసుకోండి. కాబట్టి ఉగాది రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉగాది పచ్చడిని తిని నూతన సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు వస్తాయి. ధన్యవాదాలు.